మీరే మైక్ పట్టుకోవాలి, మీరే ప్రెస్ మీట్ చేయాలి. కానీ ఇంకోటి ఇస్తే మాత్రం మనం మాత్రం సహించేది లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా ఉంటేనే విశాఖపట్నం లీడర్షిప్ పెరుగుతుంది. నేను విశాఖపట్నంలో కోరుకునేది ఏంటంటే మచ్చలేని నాయకులు, మచ్చుండే నాయకులు ఎవరు వచ్చినా సరే ఆ రకంగా చూసాం. విజయసాయి రెడ్డి గారు రావడం వల్ల ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో పదివేల ఓట్లు నష్టపోయామన్నమాట. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏడు పెట్టి ఇవ్వడం అన్నమాట. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏడు పెట్టి ఇవ్వడం అన్నమాట. ఇది పరిస్థితి ఈ రకంగా రాకుండా సాఫ్ట్ నేచర్ వాళ్ళైనా సరే నేను చెప్తా ఉన్నాను, కురసాల కన్నబాబు గారు సాఫ్ట్ నేచర్ అవ్వచ్చు, but we have to have an access with our Jaganmohan Reddy garu. Direct ఇక్కడ ఏం జరుగుతుందో నష్టం సార్ తెలియాలి. ఇక్కడ అంతా సాఫ్ట్ కార్నర్ పీపుల్ విశాఖపట్నం అంతా కూడా విజయవాడ నాయకత్వం కోరుకోరు వాళ్ళు. విశాఖపట్నం ఎవరు కోరుకుంటారు? విశాఖపట్నం ఎవరు కోరుకుంటారు? చాలా మంచి సాఫ్ట్ నేచర్ పీపుల్ కోరుకుంటారు. మచ్చలేని నాయకత్వం కావాలని కోరుకుంటారు. ఆ మచ్చలేని నాయకులు ఇక్కడ ఉన్నాము. అందుకే దయ- దయచేసి మీకు చెప్తా ఉన్నాను, ఏదైనా సరే మీరే కమ్యూనికేట్ చేయండి. ఏదైనా సరే మీ నాయకత్వంలోనే మేము పనిచేస్తాం. ఇంకో రోజు పెత్తనం చేస్తానంటే మాత్రం ఈ ఆఫీస్కి కూడా మీరు రావని చెప్పేసి నేను తెలియజేస్తాను. జై జగన్, జై జగన్, జై కేకే రాజు.
జై జగన్, జై జగన్, జై కేకే రాజు.